ఫ్రెండ్స్, మేము ఈరోజు బైక్ మీద అయితే మేము గొడిసెర్యాల వెళ్తున్నాము. గొడిసెర్యాలలో తెలంగాణ స్టేట్లో ఉన్నది. అండ్ మేము ఇప్పుడు మా యొక్క ఊళ్ళోకి వెళ్ళి మేము ఉండేది జంగల్లో. అండ్ చాలా వీడియోస్ చూస్తుంటారు మీరు. మేము జంగల్లో ఉంటాము. ఆ జంగల్లోకి వెళ్ళి మేము బైక్ మీద చూడండి, బైక్ మీద అయితే మేము గొడిసెర్యాల అయితే మాకు చిన్న బాబుని పట్టుకొని అయితే వెళ్తున్నాము. అండ్ చూపిస్తాను గొడిసెర్యాలలో గుడి ఎలా ఉంటుంది, ఏం కథ. అండ్ మేము ఉండేది మొత్తం జంగల్ కాబట్టి ఎప్పుడు మేము ఇదే రోడ్డు మీద వస్తుంటాం, వెళ్తుంటాము. మేము ఇప్పుడు బైక్ మీద అయితే వెళ్తున్నాం గొడిసెర్యాల. స్టెప్ బై స్టెప్ మొత్తం చూపిస్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఛానల్ కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, లైక్ చేయండి. Okay, let's go start. దూరం పోయిన
డాంబర్ రోడ్ అయితే వస్తుంది. రోడ్ అయితే చాలా.
చాలా వరకు అయితే స్కిప్ చేసాము, ఎందుకంటే చాలా దూరం అయితే వీడియోలో ఎంత అవుతుందని చెప్పి. ఇక్కడ చూడండి, రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అని చెప్పి వచ్చింది. ఇది మనకు గొడిసెర్యాల. అండ్ చాలా వీడియో అయితే స్కిప్ చేశాను, ఎందుకంటే లాంగ్ అవుతుందని చెప్పి. ఓకేనా, ఇప్పుడు దగ్గరకు వచ్చాము, చూపిస్తాను మొత్తం స్టెప్ బై స్టెప్ గుడి అయితే చూపిస్తాను. దగ్గరికి వచ్చాను. ఇక్కడ బైకులు పెడతారట, మా తమ్ముడు ఆల్రెడీ పెడుతుండే. అక్కడ బైక్ ట్వంటీ రూపీస్ అట ఒక బైక్. బైక్ అయితే ఇక్కడ పెడుతుండే, చూపిస్తాను, జస్ట్ వెయిట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ట్వంటీ రూపీస్ అయితే వసూలు చేస్తుంది ఇతను. టికెట్ ఉన్నది చేతిలో. అండ్ మేము దిగుతున్నాము ఫ్రెండ్స్. గుర్రం చూడండి, లోపలికి వచ్చాము ఆల్రెడీ. ఇటు గుర్రం కూడా ఉన్నది. రియల్గా చూసారు చూడండి ఫ్రెండ్స్, చాలా మందికి తెలియదు ఆ గుర్రం, రియల్గా ఎవరు చూడరు. నూతి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ముడుపులు కట్టిలు మొత్తం చూడండి. ఓ బాగా అంటే బాగా ముడుపులు కట్టిలు మొత్తం. చెట్లు నిండిపోయినాయి, లోపల కూడా ఉన్నాయి ముడుపులు. ఆ చెట్టు కాడ కూడా గుర్రం ఉన్నది. చిన్న పొట్టావు చూడండి. అండ్ ఇక్కడ ఐస్ క్రీమ్ బండి అండ్ కొబ్బరి చెట్లు ఇంతే ఉన్నది. గుడి మాత్రం ఇక్కడ ఉంది, గుడి చూపిస్తాను. ఫ్రెండ్స్, ముడుపులు అయితే చాలా అంటే చాలా కట్టిల్లు. ముడుపులు చూడండి, చాలా అంటే చాలా ముడుపులు ఉన్నాయి. మొత్తం చెట్లు నిండిపోయినాయి, అటు సైడ్ కూడా ఉన్నాయి, చూపిస్తాను తర్వాత. మంచిగా ముడుపులు కట్టింది మొత్తం. గుర్రం ఉన్నది. చుట్టుపక్కల మొత్తం చూడండి, లడ్డూలు ఉన్నాయి. ఇవన్నీ చూపిస్తున్నాను. తర్వాత మీకు గుడిలో లోపల దేవుణ్ణి చూపించచ్చో తెలియదు.
ఫ్రెండ్స్ చూడండి ముడుపులు అయితే ఎంత ఉన్నాయో. ఆ చెట్టు కాడ కూడా గుర్రం ఉన్నది ఇక్కడ. పళ్ళు బండి చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ గుడి చూడండి, ముడుపులు ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇలా ఉంది. మా వైపు చూడండి, తీసిన పొడవు వేసిన. అండ్ ఇక్కడ ముడుపులు ఉన్నాయి. అండ్ అక్కడ పలారం ప్రసాదం మంచి పెడుతుంది. ఇక్కడ గుర్రం ఉన్నది. గుడి ఫ్రెండ్స్ ఇదే. బ్యాక్ సైడ్ ఇక్కడ పాము చూడొచ్చు మీరు. అండ్ పాటలు అక్కడ ఉన్నాయి. అండ్ ఇక్కడ మామిడి చెట్టు ఉన్నది, మొత్తం మామిడి చెట్టు కూడా మొత్తం ముడుపులు ఉన్నాయి. అండ్ చిట్టులు పెట్టులు భక్తులు. అండ్ సింపుల్గా ఉన్నది ఇక్కడ చూడొచ్చు. కొబ్బరికాయ వేసినావా? అండ్ ఇలా ఉంది. అక్కడ కూడా మనకు చూసినట్టయితే అక్కడ ముడుపులు కట్టిండ్రు మొత్తం చెట్టుకు చూడండి. మొత్తం ముడుపులు కట్టి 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 మొత్తం ఆడ పే ఏంది సున్నంతో ఇది అయిపోయింది మొత్తం చూడొచ్చు మీరు. మొత్తం దారమే, మొత్తం దారమే కానీ ఇది అయిపోయింది. అండ్ ఇక్కడ ముడుపులు కూడా ఏడు ఉన్నాయి. అండ్ ఇక్కడ గుర్రం కాడ ముడుపులు ఉన్నాయి, దాంతో చెట్టు కాడ ముడుపులు ఉన్నాయి. ఇంకా చూపిస్తాను. ఇది గుడి ఉన్నది. అండ్ గజస్తంభం కూడా అక్కడ ఉంది చూడండి. గజస్తంభం గుడి చాలా పెద్దగా ఉంది. అండ్ అక్కడైతే మాకు చూసినట్టయితే ఇక్కడ మన ఈ యొక్క గుడి ఉంది కదా, ఈ గుడి దగ్గర ఇందులో మనకు కొమరవెల్లి మల్లన్న స్వామి, కొమరవెల్లి మల్లన్న స్వామి భార్యలు ఇద్దరు అయితే ఉన్నారు. సపరేట్ ఉన్నది ఆ గుడి, ఇందాక మీకు చూపించాను కదా. ఇక్కడ ఘోరంగా ముడుపులు ఉన్నాయి ఇక్కడ చూడండి. మొత్తం ముడుపులే, మొత్తం ముడుపులు అంటే ముడుపులు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. గొడిసెర్యాల దేవుడు ముడుపులు చూడండి ఫ్రెండ్స్. చూడండి భక్తు గజస్తంభం చూడండి, గజస్తంభం అయితే ఉంది. అండ్ ఇక్కడ గుడి ఫ్రెండ్స్ చూడండి, ముడుపులు ఎంత ముడుపులు కట్టిండ్రు దేవుడు. విశ్రాంతి ఆలయం ఉన్నది, స్తంభం గుడి. అండ్ ఇంత ఇలా ఉంది ఫ్రెండ్స్. గొడిసెర్యాల దేవస్థానం అయితే ఇలా ఉన్నది. అండ్ చూడొచ్చు మీరు, మొత్తం చూపించాను కదా. భక్తులు లైన్ కట్టారు. చాలా పెద్ద ఏం లేదు కానీ మామూలు ఉంది. ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా, ఇక్కడ లైన్ అయితే బాగుంది. అండ్ మన మెయిన్ రాజన్న స్వామిని అయితే చూపించలేకపోయాను. కాకపోతే ఇది వీడియో. వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కొంచెం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching. This is signing off. Jai Hind, Vande Mataram.